ఇక లోహంలో బంగారమును, రత్నంలో పుష్యరాగమును సూచిస్తాడు. ఎవరికైతే గురుబలం కలగాలి అంటే పుష్యరాగాన్ని ధరించాలి. గురువు లగ్ లగ్నంలో దిగ్బలం కలిగి ఉంటాడు. గోదావరి వింధ్య పర్వతం నడుమ ఉన్న భూమికి గురువు అధిపతి. గురువు పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్రాలకు అధిపతి. అంటే ఆ యొక్క నక్షత్రాల జాతకులకు గురుదశ ప్రారంభం దశ అవుతుంది. ఇక గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు, మకర రాశిలో నీచస్థితిని పొందుతాడు. ఇక ధనుసు రాశికి మీనరాశికి ఆధిపత్యము గురువు. ఇక గురువుకి మిత్రులు రవిచంద్రులు కుజులు, శత్రువులు బుధ శుక్రులు, సముడు శని. గురుదశ పదహారు సంవత్సరాలు ప్రతి ఒక్క జీవుడికి జన్మజాతకం పైన ప్రభావం చూపుతుంది. స్వభావము మృదు స్వభావము, సత్వగుణము, శుభగ్రహము, జీవులు ద్విపాదులు, స్థానము ధనాగారము, ఆత్మాధికారకత్వము, జ్ఞానము, ధాతువు, కొవ్వు, కుటుంబ సభ్యులకు పుత్రుడు గృహస్థానము, పూజాగది ధనస్థానము, కాలములలో పగలు బలంగా ఉంటాడు. స్థానబలము, లగ్నబలం, కాలాధిపత్యము, మాసము దిగ్బలం, తూర్పు వర్ణము పసుపు వర్ణము. రాసులలో ఉండే కాలము ఒక్క సంవత్సరం. ఒక రాశి నుండి మరొక రాశికి మారాలంటే గురువుకి ఒక్క సంవత్సరం పడుతుంది. సమిధలలో రావి, మూలికలో రావి, అరటి అరటివేరు, గోత్రము ఆంగీరస, వేదము ఋగ్వేదము, అవతారము వామనుడు. ఇక గురువు మరికొన్ని విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. ఇక గురువు రూపం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గురువుది స్థూల శరీరం అంటే లావుగా ఉంటాడు. కపిల వర్ణం కనులు, కపిలవర్ణం వెంట్రికలు, పీతవర్ణ శరీరము, కాంతి కలవాడు, నాలుగు భుజములు కలిగి చేతులలో దండము, కమండలము, రుద్రాక్షమాల ధరించి ఉంటాడు. గురువు పీతాంబరధారి, వాహనం ఏనుగు. గురువు భార్య తార, తండ్రి ఆంగిరసుడు, తల్లి ప్రజాపతి మా మారీచి పుత్రిక అయిన సురూప. ఇక గురు కారకత్వాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఇక గురువు కారకత్వాలు ధనము, విద్య, పుత్రులు, జ్యేష్ఠభ్రాత అంటే పెద్ద అన్నయ్య, పెద్ద అక్క, దేహపుష్టి, బుద్ధి, అర్థము, సంపద, అర్థ సంపద అంటే ధనము, యజ్ఞము, కీర్తి, గృహము, బంగారము, శస్త్రము, అశ్వము, మెదడు, జ్యోతిష్యం, వేదశాస్త్రం, శబ్దశాస్త్రం, వాహన సౌఖ్యం, ఆందోళికము, గజము, యజ్ఞయాగాది కర్తువులు, కర్మ ఆచారము, ఛాందసము, సుజనత్వము, శాంతము, మంత్రితత్వము, ఐశ్వర్యము, బంధువృద్ధి, దయాదాక్షిణ్యం, ధర్మము, దైవభక్తి, వస్త్రము, సత్యము, తర్కము, మీమాంస, సింహాసనం, వాగ్దోధారణి, పసుపు రంగు, నుపసమ్మానము, ధర్మము, వెండి, బ్రాహ్మణులు, యజ్ఞము, కోశాగారము, నవీన గృహము అంటే నూతన గృహము, బంధు సమూహము, సు సుబుద్ధి, ఉత్తర దిశ, కావ్యము, జ్ఞానము, నిక్షేపము, వైడ్యూర్యము, ఉరువులు, అగ్నిమాంద్యము, దంతములు, వేద వేదాంత జ్ఞానము, బ్రాహ్మణ భక్తియు శ్రద్ధ, పాండిత్యము, బ్రాహ్మణ వృత్తి, ఉపాధ్యాయ వృత్తి, ముద్రాధికారము అంటే ప్రింటింగ్ ప్రెస్, భాతృసౌఖ్యము, ఆ సంపతి, బహువిధ విద్వతు, వ్యాకరణము, రక్తము, పిత్తాశయము, రక్తనాళములు, ఉన్నత విద్యలపై అధికారము, వాణిజ్య విషయాలు, ధన విషయాలు మొదలైనవి. ఇవన్నీ గురువు యొక్క కారకత్వాలు. ఇక ఎవరికైతే గురుబలం బాగా ఉంటుందో వాళ్ళు ఉపాధ్యాయ వృత్తిలోను న్యాయవాదుల వృత్తిలోనూ బాగా రాణిస్తారు. ఏ వ్యక్తి జాతకుడికైతే గురుబలం బాగా ఉంటుందో గురుబలంతో న్యాయవాదులు, న్యాయమూర్తులు, బోధకులు, ఉపాధ్యాయులు, సామాజిక రచయితలు, మత ప్రవక్తలు, పురోహితులు, మత ప్రచారకులు ఉన్నత ప్రభుత్వ పదవులు వహిస్తారు. ఇక గురువు రవిచంద్రులతో కలిసినప్పుడు బ్యాంకులు అధ్యక్షులుగాను, మే మేయరు, కౌన్సిలర్ గాను, పార్లమెంటు సభ్యులుగాను, మేనేజర్ గాను, మేనేజింగ్ డైరెక్టర్లుగాను అయ్యే అవకాశం ఉంది. ఇక గురుబుధులు కలిసినప్పుడు విదేశీ భాషలు, ఎగుమతులు, దిగుమతులు అంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు కూడా చేస్తారు. సివిల్ ఇంజనీర్గా వంటి వృత్తులను బాగా నిర్వహిస్తారు గురువు ఎవరైతే జాతకులకి బలంగా ఉంటుందో. ఇక గురువు బలహీనపడితే ఏ వ్యాధులు కలుగుతాయో కూడా తెలుసుకుందాం. మధుమేహము, కాలేయం అంటే లివర్కి సంబంధించిన, ప్రేగులకు అంటే స్మాల్ ఇంటెస్టైన్ సంబంధించిన వ్యాధులు కలుగుతాయి. బోధకాలు, చెమట, నీరు చేరటం, నిస్సత్వము, క్యాన్సర్ వంటి నిస్సంతానం అంటే సంతానహీనులుగాను, సంతానం లేకుండా అలాంటి కలుగుతాయి. ఇన్ఫర్టిలిటీ సమస్యలు, క్యాన్సర్ వంటి వ్యాధులు కలుగుతాయి. గురువు చంద్రుడితో కలిసినప్పుడు గర్భాశయ వ్యాధులు, శుక్రుడితో కలిసినప్పుడు మధుమేహము అంటే డయాబెటీసు, విచిత్రమైన కోరికలు కలుగుతాయి. రవితో కలిసినప్పుడు కొలెస్ట్రాలు, మూత్రపిండ వ్యాధులు కలుగుతాయి, అతిమూత్ర వ్యాధి కలుగుతుంది. ఇక పసిరికలు, కామెర్ల వంటి వ్యాధులను కూడా కలిగిస్తాడు గురువు. ఇక గురువు కోసం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.